యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో భారీ వర్షానికి శిథిలావస్థలో ఉన్న గోడ కూలింది. ఆటో డ్రైవర్ పుట్ట నవీన్ తన ఆటోను గోడ పక్కన నిలిపి ఉంచడంతో ఆటో పూర్తిగా ధ్వంసమైంది. తాను ఆటో నడుపుకుంటూనే జీవనం సాగిస్తున్నాడని ప్రభుత్వం ఆదుకోవాలని నవీన్ కోరుతున్నాడు.
నా పేరు పుట్ట నవీను, మాది ఆలేరు గ్రామము, 11వ వార్డు, రంగనాయకుల వీధి. ఇక్కడ పార్క్ చేసిన దగ్గర రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇల్లు కూలి నా బండి మీద పడ్డది. నా జీవనాధారం బండి. నాకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
భారీ వర్షానికి వచ్చిన భారీ వర్షానికి ఈ పాత ఊరు అంటే 11, 12వ వార్డు మీద నుంచి వరద ఎక్కువ రావడం వల్ల ఈ 11, 12వ వార్డులకు నీళ్లు ఒక 5-6 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దానివల్ల ఈ పాత బంగ్లాలు మొత్తం కూలిపోవడం జరిగింది. దానివల్ల కొంతమందికి నష్టం జరిగింది. ఇక్కడనే 12వ వార్డుల పేదవాడు ఆటో కొనుక్కొని నడుపుకుంటుంటే అతను పార్కింగ్ పక్కకు చేయడం, దాని మీద ఆ బంగ్లా సంబంధించిన గోడ కూలిపోవడం, పాపం ఆయనకు నష్టం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం ఇప్పించేటట్టు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రయత్నం చేస్తాం. నిన్న జరిగిన నీళ్లు రావడం జరిగిన వెంటనే అన్నగారికి ఎమ్మెల్యే గారు వెంబడే వచ్చిండు. రిస్క్ టీం పిలిపించి, పోలీసు వాళ్ళని పిలిపించి రాత్రి భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది వాళ్ళకు. అన్న కూడా వెంబడే స్పందించినందుకు నిజంగా ఎమ్మెల్యే గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఈ జరిగిన నష్టానికి ప్రభుత్వం కూడా సహకారం చేస్తుంది. అట్లనే ఆ నీళ్లు పోకుండా ఏడనైతే నాలాల పక్కకు ఆక్రమణ చేసిర్రో ఆ నీళ్ళ పోవడానికి ఏదైతే అడ్డం ఉన్నాయో కొన్ని కొన్ని ఆ వీటిని కూడా వెడల్పు చేస్తే మళ్ళీ ఎటువంటి నష్టం జరగకుండా ఉంటుందని నేను ఇక్కడ ఈ ప్రాంతం వాసిగా కోరుకుంటున్నాను.